Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే రైతుల బ్యాంక్ ఖాతాలో ఈ రోజైతే రెండు పథకాల సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మొత్తానికైతే శుభవార్త చెప్పొచ్చు. కాబట్టి ఎప్పుడు జమ చేస్తారు, ఏ రోజు జమ చేస్తారు అని దానిపై నేను ఈ వీడియో క్లారిటీగా చెప్తాను. నేను ఒకటి చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ రోజు అయితే రెండు పథకాల సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులు జమ చేయబోతున్నారు రైతుల బ్యాంక్ ఖాతాలోకి. మనకైతే ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది కాబట్టి rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాల సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తా అమలు చేసని చెప్పింది. కాబట్టి ఇప్పుడైతే ఈ రెండు పథకాల సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతుంది ఈ రోజు మరి కాసేపట్లో. కాబట్టి మొదటి పథకం వచ్చేసి రైతు రుణమాఫీ. కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ చేస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు 8 నెలలు పైన అవుతుంది. కొంతమంది రైతు మాఫీ చేసింది, కొంతమంది రైతు మాఫీ చేయలేదు. రూపాయి నుంచి 2 లక్షల లోపు. కాబట్టి ఎవరికైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే ఈ రోజు అయితే రైతు మాఫీ చేస్తారంట. కాబట్టి మీరేం చేస్తారంటే మీ ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డు పాస్బుక్ లింక్ అయిందో లేదో చూసుకోండి. ఎందుకంటే మీ ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డు పాస్బుక్ లింక్ కాకపోతే మళ్ళీ మీరు అర్హుల జాబితాలో ఉండరు. గతంలో మనకైతే కొంతమంది బ్యాంక్ అకౌంట్ పనిచేయలేదు, కొంతమంది రైతులకైతే ఫోన్ నెంబర్కి పాస్బుక్ ఆధార్ కార్డు లింక్ చేసుకోలేదు కాబట్టి వాళ్ళకైతే బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయలేదు. కాబట్టి ఈ నేపథ్యం మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంటింటికి సర్వే అయితే పూర్తి చేసి అర్హుల జాబితా సిద్ధం చేసింది. కాబట్టి ఈ నేపథ్యంలో మళ్ళీ డబ్బులు విడుదల చేయబోతుంది ఈ రోజు మరి కాసేపట్లో. రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ అయితే ఈ రోజు అయితే పూర్తవుతుందంట రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి మొత్తానికి శుభారం చెప్పొచ్చు. అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం పెట్టుబడి సాయంగా ఎకరానికి 10,000 విడుదల చేసింది రైతు బంధుగా. తొలి విడత 5,000, రెండో విడత 5,000. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ ఇచ్చింది. తెలంగాణ ఎలక్షన్ గెలిచిన వెంటనే rythu bharosa కింద పెట్టుబడి సాయంగా ఎకరానికి 15,000 విడుదల చేస్తాం, తొలి విడత 700, రెండో విడత 700 అని చెప్పింది. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంవత్సరం 700 అయితే డబ్బులు విడుదల చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకి అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. సాగు భూమికి మాత్రమే డబ్బులు విడుదల చేస్తారు, కొండలకి గుట్టలకి డబ్బులు విడుదల చేయరు, ప్రభుత్వ ఉద్యోగంలో డబ్బులు విడుదల చేయరు. ఇది గమనించాలి. కాబట్టి మనకైతే ఈ రోజు అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 700 చొప్పున, 10 ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ పథకం అయితే అమలు చేయరు. ఇది గమనించాలి. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. మరి కాసేపట్లో మనకైతే rythu bharosa సమస్య పథకం కింద ఎకరానికి 700 చొప్పున డబ్బులు విడుదల చేయబోతున్నారు ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే పెట్టుబడి సాయంగా. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. ఈ రోజు అయితే rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాల సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నారు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching, thank you.